ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్. సింహ సంక్రమణ కాలం. సూర్య భగవానుడు సంవత్సరం తర్వాత తన సొంత రాశి అయిన సింహరాశిలో ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది ప్రారంభమవుతుంది. ఆగస్టు 16వ తారీఖున నుండి సెప్టెంబర్ 16వ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో ఉండటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితం ఉండబోతుంది? ఆగస్టు 16వ తారీఖు శుక్రవారం రాత్రి 7:44 నుండి మకా నక్షత్రం ప్రథమ పాదంలో సూర్యభగవానుడు ప్రవేశంతో సింహ సంక్రమణం ప్రారంభమవుతుంది. మళ్ళీ తిరిగి సెప్టెంబర్ 16వ తారీఖు సోమవారం రాత్రి 7:42 ఉత్తరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది పూర్తి అవుతుంది. అంటే ఆగస్టు 16వ తారీఖు నుంచి సెప్టెంబర్ 16వ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో సంచారం చేస్తుంటాడు. సహజంగా సూర్యభగవానుడు 3, 6, 10, 11 స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం చెప్పబడింది. అంటే షట్ త్రి దశస్థో భానుహు అంటారు. అంటే 3, 6, 10, 11 స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడు. సూర్యభగవానుడు రాజకీయము, కీర్తి, కోపము, ఆవేశము, ఆరోగ్యము, ఉద్యోగము, నేత్ర సంబంధమైన వ్యాధులు, పితృకారకుడు సూర్యభగవానుడు, శరీర సౌఖ్యము, శిరోవ్యాధులు, ఉష్ణము, మనోవిచారము, రాజభయము, అదృష్టము, అపజయాలన్నింటినీ కూడా కలగచేసేవాడే సూర్యుడు. అంటే మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ప్రమాదాలు కానీ ఇవన్నీ కూడా తెలియచేసేవాడు గ్రహము, గ్రహాలకు రారాజు సూర్యభగవానుడు. అంటే అదృష్టాన్ని తీసుకొచ్చే గ్రహం కూడా సూర్యభగవానుడే. అందువల్లే పాత రోజుల్లో మన అస్తాముద్రికం చూసేటప్పుడు సన్లైన్ ఉంది అని ఆలోచన చేస్తుంది. అంటే సూర్యరేఖ. అదృష్టాన్ని ఇచ్చేవాడు ఎవరు అంటే సూర్యుడు. అంటే ఉద్యోగ భద్రత, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావటం, ఇవన్నీ కూడా మనకు సూర్యభగవానుడు వల్లనే అవుతుంది. ఈ సూర్యభగవానుడు అన్ని రాశులకి ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. Vruschika rasi వాళ్ళకి దశమ స్థానంలో రవిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? రవి సంచారం వల్ల వాళ్ళకి ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఎవరొకళ్ళు తీసుకొచ్చి ధనాన్ని ఇవ్వటం, బ్యాంకు లోన్లు రావటం, వాహన ప్రాప్తి కలగటం, ఆరోగ్యం బాగుండటం, బంధుమిత్రులతోటి సమాగమము అంటే బంధుమిత్రులతోటి కన్సల్ట్ చేయటం, అంటే ఎవరైతే రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఉంటారో వాళ్ళతోటి కన్సల్ట్ చేయటం, వాళ్ళ వల్ల వీళ్ళకి లాభాలు కలగటం, ప్రాఫిట్స్ కలిగే అవకాశం ఉండటం, రాజకీయ వ్యవహారాల్లో జయం కలుగుతుంది. అంటే ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా విక్టరీ జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళకు అనుకున్న పనులు నెరవేరటం, కొన్ని ప్రాజెక్ట్స్ కానీ ఆందోళన లేకుండా ఉండటం, మనస్తాపాలు లేకుండా మానసికంగా స్ట్రాంగ్గా విల్ పవర్గా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. మహావైభవము, శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, శుభ కార్యక్రమాల్లో జయము, ఏదైతే వీరు ఒక ప్రాజెక్టును తలపెట్టున్నారో ఆ ప్రాజెక్టులో విజయం సాధిస్తారు. ఉద్యోగపరంగా లాభం, అధికారుల యొక్క గతంలో ఏదైతే అధికారులు ఉంటారో వాళ్ళని మేము కలవలేకపోయిన వ్యక్తుల వాళ్ళకు కూడా కలిసే అవకాశం ఒకటి ఉంటుంది. శరీర సౌఖ్యం, ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, వీళ్ళు అనుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఒకటి ఉంటుంది. కార్య విజయం, కార్యసిద్ధి, కుటుంబంలో శుభములు, కుటుంబంలో శుభం కలుగుతాయి. మహనీయుల యొక్క కలయిక అంటే పెద్దవాళ్ళ యొక్క మన కలయిక లభిస్తుంది. సంఘంలో గౌరవ మర్యాదలు అంటే సంఘంలో కూడా మనం ఏదైతే గౌరవ మర్యాదలు ఆశిస్తుంటామో, ధనం ఆశిస్తుంటామో, ఆరోగ్యం బాగుండాలంటారు. ఉద్యోగంలో గౌరవ మర్యాదలు, పిల్లలు బాగా చదువుకోవాలి, ఒక ప్రెస్టేజ్ కూడా మనం తీసుకుంటే ముందుకు వెళ్తుంటాం. ఇవన్నీ వాళ్ళకి మంచి జరుగుతుంది. నిరుద్యోగులు కూడా మంచి ఉద్యోగం వస్తుంది వీళ్ళకి. ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతుంది. అంటే ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతుంది. సరైన మార్గాలు, అనేక మార్గాల్లో ఆదాయం వాళ్ళకి లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వస్తుంది. చిరు వ్యాపారులు అంటే ఎవరంటే రోడ్ల మీద పూలు పండ్లు అమ్ముకునే వ్యక్తులకు కూడా అధిక లాభాల్లో ఉంటారు. ఉష్ణ సంబంధమైన వ్యాధులు కలుగుతుంటుంది. అంటే శిరోవేదన, తలకు సంబంధించిన వేదన కలగటం, ఏదైతే తలనొప్పి ఇలాంటి వ్యక్తులు ఉంటారో తొందరగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. సూర్యభగవానుడి యొక్క ఆరాధన చేయాలి. కుటుంబంలో శుభలు కలగటం, వివాహాది పనులు కూడా చకచక కావటం, విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపిస్తారు. స్త్రీలు గతంలో ఏదైతే వదిలేశారో బాధ్యతలు, ఆ బాధ్యతలు మళ్ళీ భుజస్కంధాల మీద ఎత్తుకునే అవకాశం ఉండటం, నిష్ణాతులైన వ్యక్తులతోటి కలయిక, అంటే ఎమినెంట్ స్కాలర్స్ తోటి కలిసి ముందుకు వెళ్తారు వాళ్ళు. అది మంచిదే. ఎమినెంట్ స్కాలర్స్తో కలిసి వెళ్ళటం చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా కొన్ని ప్రత్యేకంగా చూసుకోవాలి. అంటే ఏ విధంగా ఉండబోతుంది, అంటే లైఫ్ని ఎలా డిజైన్ చేసుకోవాలి, ఎలా మలుచుకోవాలి.
అంటే మన చేతుల్లోనే కొంత ఉంటుంది. మన చేతుల్లో కొంత చేసుకుంటే భగవంతుడి యొక్క నవగ్రహాల యొక్క ఆశీర్వచనం లభించే అవకాశం ఒకటి ఉంటుంది. కాబట్టి భద్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యంలో ప్రమాదాలు జరగకుండా, అంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు ప్రయాణాలు ప్రమాదాలు జరగకుండా చూసుకోండి. సరైన సమయానికి భోజనం చేయండి. అనవసరంగా కొంతమంది సరైన సమయానికి భోజనం చేయకుండా గ్యాస్ ట్రబుల్ సంబంధించినవి కూడా తెచ్చుకుంటారు. గ్యాస్ ట్రబుల్ సంబంధించినవి అలాంటివి తెచ్చుకోవద్దండి. తెచ్చుకోకుండా కుటుంబంలో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో అనురాగ బంధం బాగా పెరుగుతుంది. సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు, మంచి ఉద్యోగాలు లభించే అవకాశం ఉంటుంది. న్యాయవాదులకు అనుకూలమైన తీర్పులు, న్యాయపరమైన చిక్కులన్నీ కూడా తొలగిపోతాయి. అన్నదమ్ముల మధ్యలో అనురాగ బంధం బాగా పెరుగుతూ ఉంటుంది వీళ్ళకి. తండ్రి తల్లి అన్నదమ్ముల మధ్యలో కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి భాగస్వామ్య వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. మీరు పెట్టుబడులు పెట్టుకోండి, పెట్టుకుంటే కూడా మనకి లాభం కలుగుతుంది. కాబట్టి వ్యాపార విస్తరణ జరుగుతుంటుంది. ఏదో కొత్త రకమైన వ్యాపారం చేయాలని ఆలోచన చేస్తుంటారు. సినిమా కళాకారులకు కానీ రాజకీయ పరంగా ఉన్న వ్యక్తులందరికీ కూడా అధిక లాభాలు కలుగుతాయి. సంతృప్తికరమైన జీవితాన్ని సాధిస్తుంటారు. మనకి డబ్బునంత మాత్రాన సంతృప్తికరమైన జీవితం ఉంటుంది అనేది పొరపాటు. కొంతమందికి డబ్బులు ఉంటాయి, అనారోగ్య పాలయ్యే అవకాశాలు ఉంటాయి. అలా కాదు, ఇక ఏమవుతుందంటే సంతృప్తికరమైన జీవితం కలిగే అవకాశాలు ఉంటాయి Vruschika rasi వాళ్ళకి. అలానే సంతానం ద్వారా శుభవార్తలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఏర్పడతాయి. విదేశంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో చాలా కాలం నుంచి బాధపడుతుంటారు, మాకు మంచి ఉద్యోగం వస్తే బాగుంటుంది అని, ఈ డబ్బులు కట్టలేకపోతున్నాం, ఎక్కడి నుంచి తీసుకొస్తాను డబ్బులు అనుకునే వ్యక్తులకి వాళ్ళు అనుకున్న రీతిలో మంచి ఉద్యోగం లభిస్తుంది వీళ్ళకి. నేను చెప్పిన పరిహారాలన్నీ కూడా చేయండి, మీకు మంచి జరుగుతుంది. ఈ రాశివారు ముఖ్యంగా ప్రధానంగా మనకి ఈ నెలలో 4 ఆదివారం వస్తాయి. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే శ్రీ ఆదిత్య స్తోత్ర పారాయణం చేయాలి. అంటే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఇది మొదటి ఆదివారం రోజు చేయాలి. సూర్యుడు ఉదయించిన తర్వాతే చేయాలి. చాలామంది కూడా ప్రాతకాలం చేస్తూ ఉంటారు, అంటే బ్రాహ్మీ ముహూర్తంలో కానీ సాయంకాలం వేళ కానీ చేస్తుంటారు. అలా చేయకూడదు. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణాన్ని ఎప్పుడు కూడా సూర్యుడు ఉదయించిన తర్వాత, సూర్యుడు అప్పుడు లేలేత కిరణాలతో ఉంటాడు కాబట్టి సూర్యుడికి అర్ఘ్యం విడవటం కానీ అలానే ఆదిత్య స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు మొట్టమొదటి వారంలో ఆదివారం రోజున ఈ స్తోత్ర పారాయణం చేయాలి. రెండో ఆదివారం చక్కగా ఏం చేయాలి అని అంటే సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని. ఒకవేళ అది కుదరలేదనుకోండి, ఆదిత్యాయ విద్మహే సహస్రమూర్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అంటే ఈ రెండు మంత్రాలను చదువుకోవాలి. ఓం ప్రభాకరాయ దివాకరాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ, ఓం దివాకరాయ ధీమే ప్రభాకరాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవచ్చు. అంటే ఈ నాలుగు మంత్రాల్లో నాలుగు మంత్రాలు చదవచ్చు, లేకపోతే నాలుగు మంత్రాలు ఒక మంత్రం అన్నా ఒక 21 టైమ్స్ కానీ, 27 కానీ, 54 కానీ, 108 కానీ చదువుకోవాలి. ఇది రెండో ఆదివారం సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. అంటే ప్రతిరోజు కూడా అర్ఘ్యం అయితే విడవాలి ప్రతి ఆదివారం రోజున కూడా. మూడో ఆదివారం వచ్చేటప్పటికల్లా మనకి గోధుమ పిండి ఏదైతే బెల్లాన్ని కలిపి ప్రమిదలుగా తయారు చేయాలి. అంటే గోధుమ పిండి అయినా తయారు చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండిలో బెల్లాన్ని కలిపి చక్కగా రెండు ప్రమిదలు చేసి దానిలో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసి ఎక్కడ చేయాలి? గుళ్ళో అయినా దీపారాధన చేసుకోవచ్చు, అలా తయారు చేసి మన ఇంట్లో అయినా సరే సూర్యుడు ఉదయించిన తర్వాత అలా దీపారాధన చేయటం చాలా మంచిది. అంటే ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. చాలామంది కూడా మిగతా ఆయిల్స్ వాడుతున్నారు, కానీ ఆవు నెయ్యి కంటే కూడా శ్రేష్టమైనది ఎప్పుడూ కాదు. నిజం చెప్పాలంటే పురాతన కాలంలో సాంప్రదాయం అంతా కూడా నిజం చెప్పాలంటే ఇప్పుడు రకరకాల నూనెలు వచ్చినాయి, కానీ ఆవు నెయ్యికున్న ప్రాధాన్యత దాని యొక్క శ్రేష్టం అనేది ఏది ఉండదు. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. నాలుగో ఆదివారం వచ్చేటప్పటికల్లా చక్కగా మీరు గోధుమల్ని దానం చేయండి ఒక బ్రాహ్మడికి. ఒకవేళ అది కుదరలేదనుకోండి, గోధుమలు నానబెట్టి ఆవుకు పెట్టండి. ఇది మీరు చేయాల్సింది విషయం. ఇంకా విశేషంగా మీరు చేయదలుచుకున్నారనుకోండి, గోధుమ రవ్వతోటి ఏదన్నా సరే ప్రసాదం చేసి ఒక దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇవ్వండి. ఇస్తే వారు ఏం చేస్తారంటే చక్కగా అందరికీ కూడా గోధుమ రవ్వతో నైవేద్యాన్ని భక్తులందరికీ కూడా పంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా పంచుతారు. కాబట్టి తప్పకుండా మీరు గోధుమ రవ్వతో శుచిగా శుభ్రంగా ఇంటిలో శుభ్రంగా స్నానం చేసి ప్రసాదాన్ని దానిలో జీడిపప్పు అలానే ద్రాక్ష అంటే కొంత సువాసనలు వెదజల్లేటట్టుగా చేసుకొని చక్కగా ప్రసాదాన్ని చేసుకొని చక్కగా ఒక ఇత్తడి గిన్నెలో చేసుకొని చక్కగా స్టీల్ గిన్నె కాకుండా చేసుకున్న తర్వాత అది దేవాలయంలోకి వెళ్ళి ఇవ్వండి. ప్రధాన అర్చకులు గారు ఉంటారు కదా, వారికి ఇచ్చేస్తే వారు నైవేద్యం పెడతారు. అది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అయినా, శివాలయంలో అయినా, ఆంజనేయ స్వామి దేవాలయం ఎక్కడైనా సరే, అమ్మవారి టెంపుల్లో అయినా సరే, గణపతి దేవాలయంలో అయినా సరే, ఇలా పెట్టిన తర్వాత వాళ్ళు ఏదైతే ధూపదీప నైవేద్యాలు చేసేటప్పుడు చక్కగా ప్రసాదం పెట్టిన తర్వాత అక్కడ ఆయన హారతి ఇచ్చిన తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా వితరణ చేస్తుంటారు, అందరికి కూడా పంచిపెడుతుంటారు. దానివల్ల కూడా మనకి ఏదైతే కష్ట నష్టాలు కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఉద్యోగం కానీ, అపజయాలు కానీ, నిరుద్యోగులు కరెక్ట్గా ఆశించినంత ఉద్యోగాలు రాకపోవటం, శత్రువుల వల్ల భయము, సమస్త దోషాలు సర్వకార్య సిద్ధి జరగాలంటే, ఇష్టకామ్య సిద్ధి అంతా కూడా జరగాలంటే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పిన పరిహారం అనేది చేయండి. సూర్యుడి యొక్క అనుకూలత అనేది బాగా ఉంటుంది. మీరు అపజయం లేకుండా జీవితంలో భగవంతుడి యొక్క అంటే సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం అనేది ప్రసాదం అంటే ఏదైతే మనకి వారి యొక్క అనుగ్రహం సాధించాలంటే ఏమిటి, కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారం చేసుకోవటం వల్ల మనకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.